నా సామి రా సామి, బంగారు సామి, మీసాల సామి, రోజుల సామి. నా సామి రా సామి, బంగారు సామి, మీసాల సామి, రోజుల సామి. కొత్త చీర కట్టుకుంటే ఎట్ట ఉందో చెప్పకుంటే.
ఏందిరా ఇది?
చెత్తిరి గిద్దిలా సామి నీకు?
ఛత్రి అని తెలుసురా, ఇప్పుడు ఎందుకు పట్టినావు?
ఎండ కొడతాను పట్టిన సామి నేను.
రేకులున్నాయి కారా నా పంచాంగం.
గాలత్తే రేకులే పోతాయి, నీ పంచాంగం ఏం చేస్తుంది, నీ పంచ ఏం చేస్తుంది సామి?
మధ్యలో పంచం చేసిందిరా మళ్ళా.
గాలత్తే నీ పంచ కూడా ఎగిరిపోతుంది, అందుకే గట్ల అన్నా సామి నేను.
సరే అయితే నా పంచాంగం ఎవరన్నా కస్టమర్లు వచ్చి చూడుపో.
ఏ చూస్తా సామి చూస్తా.
ఈ మధ్యన ఆయనకి ఓవర్ యాక్షన్ బాగా అవుతుంది. వినయం చూపెట్టరా అంటే అతి వినయం చూపెడుతున్నాడు. ఆ చేతులు పట్టుకొని చూడు ఎట్లా పోతుండో.
జల్లివా జల్లివా నడు.
అనిల్, ఆయనకు ఆ పంతులకు తన్నుల సామి అని పేరు ఎట్లా వచ్చింది?
తన్నుల సామి ఎట్లా వచ్చిందా? ఒక్కసారి ఏమైందంటే.
ఏమాత్రం గొడవ భద్రకి వచ్చిన ఐదు పడ్డావు. అసలు ఏమైంది?
అన్నా నన్ను ఒకడు అట్టట్టినే కొట్టిండే, ఆ సంగతి నువ్వు చెప్పాలి.
అరే నువ్వు దమక దమక చచ్చినట్టున్నావురా, ఇక్కడ కూర్చుందాం పనాడు. ఏం ముచ్చట్నా? అరే మెల్లారా మెల్లారా, ఇట్లా కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో కూర్చో కూర్చో.
అన్నా ఆ సంగతి చెప్పాలి.
కోసం కూర్చున్నా కానీ కొన్ని నీళ్ళు తాగు, మంచి నీళ్ళు. నీకు మెల్ల మెల్ల నీళ్ళు అయినాక మాట మెల్ల తాగు, మెల్ల మెల్ల మెల్ల. ఇంకా రోగాలు పడి టీ కొడదాం.
అబ్బా, అబ్బా, అన్నా.
అరే ఉన్నాడా పోయినా మరి వీడు సత్తన ఐదు కత్తు మళ్ళా. అరే లేవు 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 లేవు, సాల్ సాల్ లేవు లేవు. కానీ నీళ్ళు తాగినా ఇంకా కోరే దమ్ము. రిలాక్స్.
నేను ఏమనలేనే, అట్టట్టినే కొట్టిండే కాడు.
అటుకనే ఎందుకు కొడతారా? నువ్వేమన్నది కొడతాడా? ఏమో అన్నావుగా నువ్వు అన్ని
నేను ఏమనలేనే, తొవ్వటి పోగానే వట్టినే మందలిచ్చిన నేను, అట్టినే కొట్టిండాడు నన్ను.
మందులు ఇచ్చినాను కొడతాడా వాడు అన్న? నువ్వేమన్నా మందులు ఇచ్చినావు?
నేనేం మందలిచ్చిండే, నేను ఏం మందలియ్యలేనే. అరే డీకే బోసని మందలిచ్చిన దానికి కొట్టిండే నన్ను.
వాని ఇంటి పేరు డీకే కావచ్చు, వాని పేరు బోసు కావచ్చు. నువ్వు పిలిచింది కరెక్టే, తప్పేముంది దానిలో?
అన్నా నేను అన్నది నీకు అర్థం కాలేదే, దాన్ని రివర్స్ చేసి చూడే.
ఏమని?
డీకే బోస్ రివర్స్ చేయి.
డీకే బోసు, డీకే బోసు అంటే బోసి డీకే. బోసి డీకే అన్నాక కొట్టకపోతే ముద్దించుకుంటారు ఏంద్ర నేను?
నేను కూడా గట్టిగా అనుకున్నా అన్న, ముద్దించుకుంటా అనుకున్నా, కానీ మూతి దిగలు కొట్టిండా అన్న.
ఏవిరా ముద్ది దెబ్బలు కనబడతలేవు?
ఆడు కొట్టి నెల రోజులు అవుతుంది అన్న.
మరి నెల నుంచి నీకు ఇయ్యాలని తీరిందారా?
ఆడు కొట్టిన దెబ్బలకు నెల రోజులు అన్న, కోలుకోలే.
మరి ఏం చేయమంటావు ఇప్పుడు నన్ను? మరి
వాళ్ళని కొట్టాను ఇప్పుడు అన్న, కొట్టాలి నువ్వు అంతే.
నువ్వు వాళ్ళని కొడితే అవును నన్ను కొట్టట్లు వేసినవారు ఒకటేసారి.
కాదే నువ్వే కొట్టాను, నేనేం కాదు.
నేను కొడతాపా,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నేను కొడతాపా. ఏందినా మళ్ళీ ఆగినావు?
అన్న. వాళ్ళని కొట్టుడు కాదు, తన్నా నేను.
తనడు కూడా తంత బాగా దెబ్బ తగలగది, చేత కొడితేనే దెబ్బలు తాకుతాయి మంచిగా.
అద్దన్న వాళ్ళని అంతనే కరెక్ట్.
ఎందుకు
నువ్వు తన్నాలంతే, కొట్టుడు అద్దు, తన్నుడే కావాలి, లేకపోతే మళ్ళీ నన్ను కొడతారు.
కొడదాంపా.
నువ్వు అంతనే కరెక్ట్ అన్న, నువ్వు అంతనే కరెక్ట్ అన్న, లేకపోతే నన్ను కొడతారు మళ్ళీ.
సరే నీ కోరిక మీదకి వెళ్ళి తంత పా. అట్లనే అంతప్ప.
అగోయ్ అన్న, గాలే ఇద్దరే, ఒకని పేరు సురేష్, ఒకని పేరు నరేష్.
ఎవరు
గాలే ఆగు, అక్కడ కనబడుతున్నారు రాలేనే
వాళ్ళేనా? పా పా తందాం పాలన్. వీళ్ళేనా?
అన్న, వీళ్ళేనే.
నరేషు సురేషు అంటే ఎవరు?
అవును అవును
మీరేనా? మామని కొట్టింది మీరేనా?
అవును మేమే
నేనేం పోలే, నీ అమ్మాయి చల్ల చల్లగా ఉంది. అయినా కానీ ఇక్కడ అద్దురా, అక్కడ కూర్చున్నావు రా అని చెప్పిన.
మళ్ళీ తప్ప మామని జోలికి వస్తే తన్నుడే తన్నుడు. అరా ఇప్పుడు సంతోషమేనా?
అన్నా. సంతోషమైన పెట్ట బీరు అయినంత సంతోషం వస్తుంది.
సరేపా.
స్వామి స్వామి
ఏమైందిరా బాగా ఉరికొస్తున్నావు?
స్వామి, ఆ ఇద్దరు ఏమైనా తెలుసా నీకు? ఒకడు కానిస్టేబుల్ అయిండు, ఒకడు ఎస్ఐ అయిండు. మరి నువ్వేం చేస్తున్నావే? ఒకసారి నన్ను కూడా దండి.
ఇది వచ్చిందా? గట్ల అయింది.
అట్లనా?
గట్ల వచ్చింది ఆయన పేరు. ఇక మన బాగా కూడా వెళ్ళుకుందాంపా.
ఆవురు ఆవురు సరే సరే.
ఆయన దగ్గర పోతున్నావు.
నమస్కారం
ఏందమ్మా? నమస్కారం అమ్మా. ఏందమ్మా మీ సమస్య?
స్వామి, మా తమ్మునికి దుబాయ్ పోదామన్నా బలం వత్తలేదు, సింగపూర్ పోదామన్నా బలం వత్తలేదు, వేరే దేశం ఏది పోదామన్నా అని బలం వత్తలేదు. మరి ఎందు గురించి? ఆయన రాతలు ఉందా లేదా?
పిల్లగాని పేరేం పేరు?
అనిల్.
అనిలా? అనిల్ పేరు జాతకం చూస్తా, చూసి చెప్తా.
ఆగు ఒక నిమిషం ఆగు.
ఏమైంది
కట్నం పెట్టనే జాతకం చూస్తున్నావు నువ్వు.
మరి? అడుగు కట్నం.
కట్నం పెట్టారా మీరు? మరి జాతకం చూడని చెప్పి అడుగుతురు కానీ కట్నం అయితే పెట్టుర్రి 1000 రూపాయలు.
కట్నమా? పట్నం నుండి వచ్చినావు, నన్నే కట్నం అడుగుతున్నావా?
పట్నం నుంచి వచ్చినా పల్లెటూరు నుంచి వచ్చినా కట్నం కట్నమే. కట్నం పెట్టని పంచాంగం చూడడు మా స్వామి.
ఏ ఆగు నువ్వు. స్వామి ఎంత కట్నం అయితే అంత నేను ఫోన్ పేలో పంపిస్తా కానీ నువ్వైతే చూడు పంచాంగం.
గట్లా అన్నావు, ఒక మాట మంచిగుంది పద్ధతి.
ఏ స్వామి ఆగు ఆగు, ఆగు. ఫోన్ పే లేదు, బీపే లేదు, ఏది లేదు. ఫస్ట్ పైసలు పెట్టినాకనే పంచాంగం చూసుడు.
కట్నం లేదు లేదు, కట్నం పెడితేనే చూస్తారా మీరు? సామి అంటే ఎట్లుండాలి? ప్రజలకు సానుభూతిగా ఉండాలి. మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? ఏమైనా కొంచెం ఉన్నా మీకు?
అవన్నీ ముచ్చట మాకు చెప్పదు. నువ్వు చూయించుకుంటావా ఏం చేస్తావా మాకు తెలియదు. ఫస్ట్ పైసలే, పైసలు పెట్టినాక తర్వాత లెక్క.
పైసలు పెట్టకపోతే పెంకాసులు పెడతారు అనుకుంటున్నావా? ఫస్ట్ పంచాంగం చూడు రా అంటే మీరు పెద్ద చేస్తున్నారు. పంతుల కంటే నీకే ఎక్కువ ఉంది.
ఏంటిది రానా నన్ను రా అంటావా? పంతులు ఏమో అంటూ విన్నావా?
వింటున్నా. వాడు మనతోటి ఫ్రీగా అందించుకొని ప్లాన్ చేస్తుండ్రా, నీకు అర్థమైతే లేదు, నువ్వు ఆవేశపడుతున్నావు.
లేదు లేదు, పైసలు పెట్టినాకనే తనుడు.
పైసలు పెడతావు, ఎందుకు టెన్షన్ తీసుకుంటున్నావు? ఫస్ట్ అయితే దన్నమాను.
ఓ హో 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 ఆగురా నువ్వు. వాళ్ళు ఫ్రీగా అందించుకోవాలని చూస్తున్నారు, నీకు అర్థమైతే లేదు వాళ్ళ కోపం.
లేదు లేదు, ఆడు పైసలు పెట్టినాకనే తనుడు సామి.
అరే తొరే అనకు స్వామి, నీకు దమ్ముంటే దాన్ని నన్ను చూద్దాం. అరే తొరే అన్న అనుకో, మంచిగా ఉండదు. కట్నం పెడతాము ఎంత స్వామి, నువ్వు దాన్ని ఇప్పుడు.
హో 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 బాయ్ బాయ్ బాయ్. మీ ప్లాన్ నాకు అర్థమైంది, ఫ్రీగా అందించుకోవాలని చూస్తున్నారు కానీ అరే పైసలు పెట్టండి బందే తనుడు.
అంతే సామి, పైసలు పెట్టాను తనుడు బంధు. అవురా పైసలు పెట్టు ఫస్ట్,
అరే మళ్ళా రే అంటాను. అరే అరే అంటున్నావేంద్రా భూషుడికి? నువ్వు అసిస్టెంట్ ఈడ తన్నుల స్వామి.
ఏ ఏం లొల్లి,
దమ్ముడే తన్నువాను చూద్దాం, దమ్ముడే తన్నువాను.
అరే నువ్వు ఆగురా, మన
ఆగే అక్క, నువ్వు ఆగు.
ఏం లొల్లి?
దేని గురించి వచ్చినావురా?
ఆగాక, ఈ కట్నం పెట్టండి అత్తనా?
పంచాంగం గురించి వచ్చినా కదారా.
కట్నం పెట్టండి ఉంటావా? తన్నువాను దమ్ముంటే తన్నువాను రా మీ స్వామి తన్నువాను. అరే తొరే అంటున్నావు.
పైసలు పెట్టు.
పైసలు పైసలు పెడతాను తన్నువాను, దమ్ముడు తన్నువాను చూద్దాం.
చెప్పురా పైసలు పెట్టు ఏంట్రా ఏంట్రా పైసలు పెట్టరా, పైసలు పెట్టు.
మీ స్వామి తన్నువాను, పైసలు పెడతాను తన్నువాను. నేను ఎటు పోకున్నా మంచిగా ఇక్కడనే ఉంటా, మీ ఇంటికాడనే ఉంటా. తన్నువాను దమ్ముంటే.
నా ఇంటికాడ, నా ఇంటికాడ ఉండు బంధు తన్నాడు.
మరి స్వామి అంటే తన్నుల స్వామి, తన్నుల స్వామి అంతే అంత పెద్ద అవుతుందా?
ఏంటి ఈడా స్వామి, ఈడా ఈడా అంటాడు స్వామి, ఈడు నన్ను.
తన్నుల స్వామి అట తన్నుల దమ్ముంటే తన్నువాను దమ్ముంటే తన్నువాను.
ఇక నా కోపం అవుతలేదురా.
రెచ్చగొడతావారా నువ్వు?
రెచ్చగొట్టుడు అంటే ఏముంది?
మనం కట్నం పెట్టలేము, రెచ్చగొడుతుంది తన్ను పిచ్చుకుంటే ఫ్రీగా.
ఫోన్ వస్తుందా? దుబాయ్కి వెళ్ళి వస్తుంది, ఏజెంట్ గారు చేస్తుండు. హలో ఏజెంట్, వీసా వచ్చిందా?
ఆ?
తన్నుల సామి మంచిగా ఉన్నాడు. వీసా వచ్చిందా? సరే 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 అన్న, రేపు కలుస్తా మరి. ఓకే ఓకే మంచిది. చూసావా తన్నుల సామి మంచిగా ఉన్నాడు. డబ్బు తన్నుల సామి తన్నుల సామి.
విజయ్ వచ్చిందారా?
ఒక 10,000 నేను పోయినాక 10,000 పంపిస్తా స్వామికి.
విజయ్ వచ్చిందా? ఫోన్ పేలో కొట్టన్నా?
10,000 పంపి మనం పోంపా.
అదే మంచిగా మంచిగా చేసిండేవరా స్వామి.
తన్నుల స్వామి తన్నుల స్వామి ఇంకా 10 మందికి చెప్పు, సరేనా? మన ఇంటికి పంప.
ఓ బోర్డు పెట్టుకుందాం.
ఫోటో పెట్టుకున్నాడే తన్నుల స్వామి.
నా సామే, నా సామే, రర సామే, బంగారు సామే, మిమ్మల సామే, బంగారు సామే, నా సామే, రర సామే, బంగారు సామే, మిమ్మల సామే, బంగారు సామే.